హైదరాబాదు చైతన్యపూర్లోని పరిమిత చిల్డ్రన్స్ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. 5 ఏళ్ల చిన్నారికి అస్వస్థగా ఉండడంతో తల్లిదండ్రులు పరిమిత హాస్పిటల్కు తీసుకొచ్చారు. అయితే అత్యవసర పరిస్థితుల్లో వైద్యం అందించాల్సిన వైద్యులు ఫార్మాలిటీ పేరుతో నిర్లక్ష్యం చేశారు. ఓపీ టికెట్ తీసుకున్న అనంతరం వైద్యం అనడంతో ఓపీ టికెట్ తీసుకోవడం ఆలస్యమైంది. దీంతో చిన్నారి మృతి చెందింది. హాస్పిటల్ సిబ్బంది నిర్లక్ష్యానికి చిన్నారి బలైంది. చిన్నారి మృతితో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు.